Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈ వీడియోలో మనం ఉచిత గ్యాస్ సిలిండర్ల గురించి అప్డేట్ అనేది అయితే వచ్చింది, దాని గురించి వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి అప్డేట్స్ అనేది అయితే వస్తూ ఉంటాయి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వచ్చి దాదాపుగా వంద రోజులు గడిచిపోయినాయి, వంద రోజులు దాటిపోయినాయి. రీసెంట్గానే హండ్రెడ్ డేస్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇప్పటికే అమలు హామీలు ఏదైతే ఇచ్చారో హామీలు కూడా అమలు దశగా నడుస్తుంది. కొన్ని హామీలు అయితే నెరవేర్చారు, ఇంకొన్ని హామీలు నెరవేర్చాల్సి ఉంది. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు స్కీమ్ కానీ అలాంటి కొన్ని స్కీమ్స్ అనేది అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా మనకి ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. దాని గురించి ఇంకో వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయంలో కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్డీఏ ప్రభుత్వం శుభవార్త అనేది అయితే చెప్పింది. చంద్రబాబు గారు ఏదైతే ఎన్నికల హామీల్లో సూపర్ సిక్స్ ఇచ్చారో హామీల్లో భాగంగా దాంట్లో వచ్చిన గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకం ఏదైతే ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అనేది అయితే ఇస్తారని చెప్పారో దాని గురించి అయితే సి సీఎం చంద్రబాబు గారు అయితే ఎన్డీఏ శాసనసభ సమావేశంలో సీఎం చంద్రబాబు గారు వెల్లడించారు. మహాశక్తి పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చంద్రబాబు మేనిఫెస్టోలో ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు అనేది అయితే ఉచితంగా ప్రభుత్వం అందించనుంది. మరోవైపు అభివృద్ధి పనులకు కూడా స్ట్రీమ్లైన్ చేస్తామని చంద్రబాబు చేశారు. సో ఈ పథకం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది కనుక చూసుకున్నట్లయితే దీపావళి నుంచి ఈ పథకం అనేది అయితే ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు గారు అయితే చెప్పారు. సో దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఏంటి అనేది కనుక చూసుకున్నట్లయితే ఇంకా దాని గురించి అప్డేట్స్ అనేది అయితే రావాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే వైట్ రేషన్ కార్డు ఉన్నారో, తెల్ల రేషన్ కార్డు ఉన్నారో వాళ్ళకి ఈ పథకం అనేది అయితే వర్తింపజేస్తుంది. సో దీపావళికి మొదటి gas cylinder ఉచితంగా ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు గారు అయితే చెప్పారు. దీని గురించి మరిన్ని అప్డేట్స్ అనేది అయితే రాగానే నేను వీడియో రూపంలో చేస్తుంటాను. అలాగే మీకు మరింత ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే Tanvi Techs డాట్ కామ్ అనే వెబ్సైట్ ఉంది మన ఛానల్కి సంబంధించింది. సో దాంట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, జై హింద్.